Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. Telangana రాజకీయాల్లో ఎవరు పైచేయి సాధిస్తున్నారు? తెలంగాణ రాజకీయాల్లో జరుగుతున్న ఆధిపత్య పోరాటంలో ఎవరిది పైచేయి అవుతోంది? ఆ పర్టికులర్ అంశాన్ని మనం పరిశీలిస్తే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైచేయి సాధించినట్టుగా కనబడుతోంది. ఈ కులగణన సర్వే సంబంధించిన వ్యవహారంలో ప్రభుత్వం పూర్తిగా వెనుకడుగు వేసింది, లేకుంటే ప్రభుత్వం ఏమంటాం మనం, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం బూమరాంగ్ అయిపోయింది కనుక ప్రభుత్వం డ్యామేజ్ అయిపోయింది అనే ఒక ఆర్గ్యుమెంట్, అటువంటి చర్చ జరుగుతోంది. కానీ నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్తున్నట్టు కనపడుతుంది. ఎందుకంటే కులగణన సర్వే రిపోర్టును అసెంబ్లీలో సమర్పించారు, అంతకుముందు దాన్ని కేబినెట్ ఆమోదించింది. దాని తర్వాత జరుగుతున్న పరిణామాలు ఏంటంటే ఈ సర్వే శాస్త్రీయంగా జరగలేదనో, అసలు పారదర్శకంగా చేయలేదనో, అట్లాగే తప్పుల తడకానో, బీసీల శాతాన్ని, జనాభా శాతాన్ని తగ్గించారనో రకరకాలుగా బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతూ వస్తుంది. బీజేపీ కూడా అదే వాదన చేస్తోంది. అలాగే బీసీ సంఘాలు, బీసీలకు చెందిన కొంతమంది మేధావి వర్గాలు, ఇతర విద్యావంతులు వాళ్ళు కూడా లేదు ఇది మళ్ళీ జరపాల్సిందే అనే దాన్ని తీసుకొచ్చారు, తెరపైకి తీసుకొచ్చారు. దీంతో ప్రభుత్వం వీళ్ళందరి మాట విని, అంటే వీళ్ళందరి కోరికను మన్నించి తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నట్టుగా కనిపించడం లేదు. కానీ రీసర్వే అనే ఏదైతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందో, ఇది రీసర్వే ఫిబ్రవరి 16 నుంచి ఫిబ్రవరి 28 వరకు జరుగుతుంది. అయితే ఇది రీసర్వే అంటే మొత్తంగా మళ్ళీ మొత్తం జరిపిందంతా కూడా మళ్ళీ జరపడం కాదు. ఎవరైతే మనం ఏమంటాం పార్టిసిపేట్ చేయని వాళ్ళు ఉంటారో కులగణనలో సర్వేలో ఇంతకు ముందు ఎవరైతే పాల్గొనలేదో వాళ్ళు పాల్గొని తమ వివరాలు ఇవ్వచ్చు అన్నది ఇక్కడ ప్రభుత్వ డిసిషన్. KCR, కేటీఆర్, హరీష్ రావు ఇట్లాంటి వాళ్ళంతా ఎవరు ఇవ్వలేదని కదా ఇప్పుడు అంతా చర్చ. కవితకు ఒక అడ్వాంటేజ్ వచ్చింది దీంట్లో. ఎమ్మెల్సీ కవిత ఈ బీసీలకు సంబంధించిన విషయాల్లో, ఈ కులగణన వ్యవహారాల్లో ఏది మాట్లాడినా ఆమెను మీరు పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి మీకు ఎటువంటి దీంట్లో అసలు మాట్లాడడానికి వీల్లేదు, మీకు ఆ హక్కు లేదని Congress వైపు నుంచి విమర్శలు వచ్చే అవకాశం లేదు. ఆమె అక్కడ అడ్వాంటేజ్ పొజిషన్ ఉన్నట్టుగా కనబడుతోంది. సరే, మిగతా వాళ్ళు కూడా ఈసారి ఈ సర్వేలో ఇతర బీఆర్ఎస్ నాయకులు బహుశా పార్టిసిపేట్ చేసే అవకాశాలు ఉన్నాయి.
అయితే ఇక్కడ గమనించాల్సి ఏంటంటే కులగణన సర్వే, అట్లాగే బీసీల రిజర్వేషన్లకు సంబంధించిన చట్టబద్ధత, ఈ రెండు అంశాలు వేరు వేరు కాదు, ఇవన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. సో ఈ 42% బీసీలకు రిజర్వేషన్లు అన్ని స్థాయిల్లో, ఎన్నికల్లో కావచ్చు, ఇంకా ఇతరత్ర ఎక్కడెక్కడైతే వాళ్లకు సరైన జనాభా ప్రాతిపదికన వాటా ఇవ్వాలో ఆ వాటా ఇవ్వడానికి సంబంధించి చట్టబద్ధత అవసరమే. అయితే చట్టబద్ధత ఎప్పుడు జరుగుతుంది? అసెంబ్లీలో దీన్ని ఒక చట్టాన్ని చేసి ఢిల్లీకి పంపించి పార్లమెంట్లో కూడా దీన్ని పెట్టించి పార్లమెంటు కూడా ఆమోదించేలా చేయడం అనేది ఒక ప్రాసెస్. ఇదంతా ఇది జరుగుతుందా లేదా అనేది వేరే విషయం. కానీ దీంట్లో అంటే ఈ మొత్తం ఎపిసోడ్లో రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎత్తులను చిత్తు చేసినట్టుగా కనబడుతోంది. బీఆర్ఎస్ పార్టీ దీన్ని అద్భుతంగా దీని నుంచి మైలేజ్ పొందాలని భావిస్తూ వచ్చింది. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ కంటిన్యూ వాళ్ళతోటే వాళ్ళ వేరుతోటే పొడుచుకునే విధంగా ఆయన దీన్ని ఏం చేశాడంటే బంతిని బీఆర్ఎస్ కోర్టులో పారేశాడు. మేము అసెంబ్లీలో పెడతాము, దీన్ని ఇక్కడ చట్టం తీసుకొస్తాము, ఆ తర్వాత ఢిల్లీలో పార్లమెంట్లో కూడా పెట్టే విధమైన ఒత్తిడి తీసుకొస్తాము. ఇందుకు గాను ఢిల్లీకి వెళ్ళడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీల నేతల ప్రతినిధుల బృందం ఢిల్లీకి వెళుతుంది అని కూడా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మీడియాతో చెప్పారు. సో దీన్ని బట్టి ఏం జరుగుతుంది? ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ చట్టబద్ధత వచ్చే వరకు మేము ఈ రిజర్వేషన్స్ వ్యవహారంలో ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తాము అని చెబుతూ వచ్చిన బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు ఇక ఏం చేయాలి? రేపు అసెంబ్లీలో బిల్లు పెట్టిన తర్వాత దాన్ని సమర్థించక తప్పదు. ఆ తర్వాత ఢిల్లీకి పార్లమెంట్లో పెట్టే విషయంలో కూడా ఆల్ పార్టీ టీం కనుక వెళ్తే అందులో బీఆర్ఎస్ కూడా ఉండక తప్పదు. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మీకు ఎన్ని విభేదాలు ఉన్నా, రాజకీయంగా ఎన్ని విభేదాలు ఉన్నా, ఈ పర్టికులర్ అంశం పైన అంటే బీసీల జనాభా విషయంలో, బీసీల రిజర్వేషన్ సంబంధించిన విషయంలో అది చట్టబద్ధం అదొక చట్టంగా మారడానికి Congress పార్టీతో బీఆర్ఎస్ కూడా Congress పార్టీకి సపోర్ట్ ఇవ్వవలసిన ఒక అనివార్య పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సో దీంతో బీఆర్ఎస్ పార్టీ డిఫెన్స్లో పడుతోంది. బీఆర్ఎస్ పార్టీ సంకలు గుద్దుకుంటూ ఉండొచ్చు, మేము చెప్పాం కాబట్టి వాళ్ళు మళ్ళీ సర్వే చేస్తున్నారు అది ఇదని చెప్పినా కూడా అది పెద్దగా వర్కౌట్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అప్పర్ హ్యాండ్ అవుతున్నట్టుగా కనబడుతుంది.
అన్ని విషయాలు అయిపోయాయి. ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు కూడా ఈ రిజర్వేషన్ల వ్యవహారం తేలితే తప్ప ఎన్నికలు నిర్వహించడానికి లేదు. సో స్థానిక సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ స్థానిక సంస్థల ఎన్నికలు మళ్ళీ ఇంకో 3-4 నెలలు పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది. అది క్లియర్గా మనకు కనబడుతూనే ఉంది. రిజర్వేషన్ల ప్రాసెస్ పూర్తయిన తర్వాత దీనికి సంబంధించిన ఈ చట్టబద్ధత వచ్చేంత వరకు, ఈ వ్యవహారం తేలేంత వరకు ఎన్నికలు జరగవు అని మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా చెప్పాడు. అందువల్ల ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ, నేను చెప్పాల్సిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏవైతే ఎత్తులు వేస్తుంటారో, ఏవైతే జిత్తులు చేస్తుంటారో అంతకంటే రెట్టింపుగా రేవంత్ రెడ్డి ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నట్టుగా మనకు తెలంగాణ రాజకీయ ముఖ చిత్రంలో కనిపిస్తోంది. Thank you very much.